Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి ఊర్వశి గారి గురించి తెలుసుకుందామండి. వృత్తిరీత్యా ఊర్వశి అని పిలువబడే కవిత మనోరంజని ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. ఒక భారతీయ నటి, డబ్బింగ్ కళాకారిణి, టీవీ హోస్ట్, స్క్రీన్ రైటర్ మరియు చలనచిత్ర నిర్మాత. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందారు. ఆమె మలయాళంలో సూపర్ స్టార్గా గుర్తింపు పొందారు. చిత్ర పరిశ్రమ ప్రధానంగా మలయాళం మరియు తమిళ చిత్రాల్లో మరియు కన్నడ, తెలుగు చిత్రాల్లో కూడా నటించారు. నాలుగు దశాబ్దాల పాటు జరిగిన కెరీర్లో ఆమె ఒక జాతీయ చలనచిత్ర అవార్డు, ఆరు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, రెండు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు మూడు ఫిలింఫేర్ సౌత్ అవార్డును అందుకున్నారు. ఆమె తన విలక్షణమైన నటనా శైలికి ప్రసిద్ధి చెందారు. ఆమె దక్షిణ భారత చలనచిత్రంలో గొప్ప నటిగా విస్తృతంగా గుర్తింపు లభించింది. ఊర్వశి గారు పంతొమ్మిది వందల ఎనభై మరియు తొంభైలో ప్రధానంగా మలయాళ చిత్రాల్లో ప్రముఖ ప్రధాన నటి. ఆమె ఉల్సవ మేళం మరియు పిడకోజి కువున్న నూట్టండు చిత్రాలకు రచయితగా కూడా పనిచేశారు. రెండోది కూడా ఆమె సినిమాని నిర్మించారు. అచ్చు వింటే అమ్మ రెండు వేల ఐదులో ఆమె నటనకు గాను ఉత్తమ సహాయ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. ఇది ఆరు సంవత్సరాల తర్వాత ఆమె తిరిగి వచ్చిన చిత్రం. ఆమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తొంభై ఒకటి వరకు మూడు వరుస విజయాలతో సహా ఆరు సార్లు ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డును అందుకున్నారు. ఆమె మగళిర్ మట్టుం మరియు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు ప్రత్యేక బహుమతితో సహా రెండు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులను కూడా అందుకున్నారు. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర గౌరవ కలైవానర్ అవార్డు కూడా అందుకున్నారు. నటి ఊర్వశి కొల్లాం జిల్లాలో ప్రముఖ నాటక నటులు చవర విపి నాయర్ మరియు విజయలక్ష్మి దంపతులకు జన్మించారు. ఆమె ప్రసిద్ధ మలయాళీ రచయిత అయిన సూరనాథ్ కుంజన్ పిళ్ళైకి మనవరాలు. ఆమె అక్కలు కూడా నటీమణులే. వాళ్ళ పేర్లు కళారంజని మరియు కల్పన. ఈమె కుటుంబం తిరువనంతపురంలో పునరావాసం పొందారు. ఆమె ఇద్దరు సోదరులు కమల్ రాయ్ మరియు ప్రిన్స్ కూడా కొన్ని మలయాళ సినిమాల్లో నటించారు. ప్రిన్స్ ఫేమ్ నందు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె తన ప్రాథమిక విద్యను తిరువనంతపురంలోని ఫోర్డ్స్ గర్ల్స్ మిషన్ హై స్కూల్లో నాలుగో తరగతి మరియు తర్వాత తొమ్మిదో తరగతి వరకు కొడంబాక్కంలోని కార్పొరేషన్ హయ్యర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. కుటుంబం చెన్నైకి మారింది. ముందుగా ఊర్వశిని దర్శకుడు కె భాగ్యరాజ తన గ్రామ ఆధారిత చిత్రం ముందనై ముడిచులో నటించారు. ఆ తర్వాత ఆ చిత్రం విజయవంతమై బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. అప్పటికి సినిమా కెరీర్లో బిజీ అయిపోవడంతో చదువు కొనసాగించలేకపోయారు.
నటి ఊర్వశి తొలిగా చలనచిత్ర నటుడు మనోజ్ కె జయన్ను రెండు మే రెండు వేల సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. వీరికి తేజ లక్ష్మి అనే కుమార్తె నవంబర్ రెండు వేల ఒకటిలో జన్మించింది. అయితే వారు రెండు వేల ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. ఊర్వశి తర్వాత చెన్నైకి చెందిన బిల్డర్ శివప్రసాద్ను నవంబర్ రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆగస్టు రెండు వేల పద్నాలుగులో ఈశాన్ ప్రజాపతి జన్మించాడు. ఊర్వశి గారు మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ మరియు హిందీ భాషల్లో సుమారు ఏడు వందల చిత్రాల్లో నటించారు. ఆమె తన పదవ ఏట చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనా జీవితాన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైన కతిర్ మండపం అనే మలయాళంలో జయభారతి కుమార్తెగా ప్రారంభించారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైన దిగ్విజయం చిత్రంలో శ్రీవిద్య యొక్క నృత్య విద్యార్థినిగా నటించారు. ఆమె రాధగా ఆమె సోదరి కల్పన నటించిన మధుమాస నికుంజతుల్ అనే పాట సీక్వెన్స్లో కృష్ణుడిగా నటించారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో తమిళ సినిమా అయిన నినైవుకల్ మరై వతిల్లైలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించారు. కానీ అది విడుదల కాలేదు. ఆ తర్వాత ఆమె పదమూడు సంవత్సరాల వయస్సులో కార్తీక్కు తోడరుం ఉరవు చిత్రంలో కథానాయికగా నటించారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో షూటింగ్ పూర్తి చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదల విడుదలైంది. ఆమె కథానాయికగా విడుదలైన మొదటి చిత్రం ముంతనై ముడిచ్చు తమిళం కె భాగ్యరాజ గారు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆమె తొలి చిత్రం ఇది. ఎతిర్పురుల్ కల్ మలయాళం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మలయాళంలో ఆమె మునపటి చిత్రాల్లో ఒకటి. ఆమె కెరీర్ పీక్లో ఉన్న సమయంలో ఆమె పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎంపి సుకుమారన్ నాయర్ యొక్క అవార్డు విన్నింగ్ చిత్రం కజకంలో ఒక పైసా కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా నటించారు. ఈ పాత్ర ఆమెకు ఉత్తమ నటి అవార్డు లభించింది. ఆమె కొన్ని ప్రకటనలో కూడా నటించారు మరియు అనేక స్టేజ్ షోల్లో కూడా పాల్గొన్నారు. తమిళ చిత్రసీమలో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన ఆమె కమల్ హాసన్తో విజయవంతమైన సినిమాల్లో నటించారు. జీ కన్నడలో ఆమె కన్నడ షో క్రేజీ జంటను కూడా హోస్ట్ చేశారు. నటి ఊర్వశి మన మెగాస్టార్ చిరంజీవి గారి పక్కన రుస్తుం సినిమాలో నటించింది. ఆ సినిమా చాలా పెద్ద సూపర్ హిట్ అయింది అప్పట్లో. తను నటించిన తెలుగు చిత్రాలు వచ్చి రుస్తుం, యమకింకరుడు, సందడే సందడి, అల్లరి రాముడు, స్వరాభిషేకము, ఆడవాళ్లకు మాత్రమే, భలే తమ్ముడు, మగువలు మాత్రమే, కోష్టి రెండు వేల ఇరవై మూడులో నటించారు. అన్నీ మంచి శకునములే, ఆడవాళ్ళు మీకు జోహార్లు, రాజుగారి గది మూడు, ఓ బేబీ, మనమంతా, Sardar Gabbar Singh, express Raja, size zero, Jil, Ulavacharu biryani, Maro Charitra, Chakram, Swarabhishekam, Intlo Srimathi Veedhilo Kumari. ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ పక్కన మంచి కామెడీ పాత్రలో నటించారు. అల్లరి రాముడు, సందడే సందడి ఈ సినిమాలో కూడా మంచి కామెడీ రోల్గా నటించారు. విజయరామరాజు, పాడుతా తీయగా, చెట్టు కింద ప్లీడరు, అంతిమ తీర్పు, వేటగాళ్ళు, జీవన పోరాటం, భలే తమ్ముడు, కాలరుద్రుడు, ఉద్దండుడు, అమ్మాయిలు ప్రేమించండి, రుస్తుం సినిమా ద్వారా చిరంజీవి పక్కన నటించారు. మలయాళంలో, తమిళంలో, తెలుగులో అగ్రనటులందరి సరసన నటించారు. కన్నడలో కానీ మలయాళంలో మమ్ముట్టి, మోహన్ లాల్ సరసన సూపర్ స్టార్గా నిలిచారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం సిక్స్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and supporting my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. హిందీలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో న్యూఢిల్లీ సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆజ్మా ఘర్ దేఖో సినిమాలో నటించారు. ఊర్వశి డబ్బింగ్ ఆర్టిస్ట్గా రెండు వేల రెండులో నందనం సినిమాకు గాను కళారంజనికి వాయిస్ ఓవర్ ఇచ్చారు. రెండు వేల పదిలో పూనం బాజ్వాకి ద్రోహి సినిమాలో ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇట్లీ సినిమాలో కల్పనకి తమిళంలో వాయిస్ ఓవర్ ఇచ్చారు. మన తెలుగులో పాత బస్తీ సినిమాకు గాను కథా రచయితగా పనిచేశారు. పలు మలయాళ టెలివిజన్ సీరియల్స్ మరియు ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొన్నారు. తన సోదరి కల్పన సతీ లీలావతి సినిమాలో కమల్ హాసన్ పక్కన నటించారు. దివంగత నటి కల్పనతో కొన్ని సమస్యలను పరిష్కరించుకోనందుకు తాను ఇప్పటికీ చింతిస్తున్నానని ప్రముఖ నటి ఊర్వశి వెల్లడించారు. అక్కని కలుసుకొని మాట్లాడాలని అనుకున్నా, వాళ్ళు కలవాలని అనుకున్న ఒక రోజు ముందే కల్పన చనిపోయిందని ఊర్వశి కుప్పకూలిపోయింది. కవితారంజని అనే ఊర్వశి కల్పన కలవటానికి రెండు రోజుల ముందు తన తల్లికి ఫోన్ చేసింది. త్వరలో జరగబోయే సమావేశం గురించి తల్లితో ఉత్సాహంగా మాట్లాడిందని ఆమె గుర్తు చేసుకున్నారు. అయితే విధి కుటుంబం మరొకటి రాసి ఉంది. కల్పన ఒక తెలుగు సినిమా చిత్రీకరణ కోసం హైదరాబాద్కు వెళ్ళవలసి వచ్చింది మరియు ఆమె వెళ్లే ముందు ఊర్వశిని తన ఇంటికి ఆహ్వానించింది. కానీ ఆ సమావేశం జరగకముందే తను మరణించారు. ముజావిల్ మనోరమలో ప్రసారమైన ఒన్నుం ఒన్నుం మూన్ను షోలో ఊర్వశి తన దివంగత సోదరితో పంచుకున్న అనుబంధం గురించి ఓపెన్ అయ్యారు. ప్రముఖ నటి కల్పనతో కొన్ని విషయాల గురించి మాట్లాడే అవకాశం రాలేదని, ఇప్పటికీ బాధపడుతున్నానని, జీవితంలో ఏది మనం కోరుకున్నట్టు జరగదని పేర్కొన్నారు.
చిన్నప్పటి నుండి ఆమె నా కోసం అన్ని నిర్ణయాలు తీసుకునేది. నిజా నిజానికి ఆమె నియంత్రించడానికి దేవుడు నన్ను సృష్టించాడు. తగాదాలు మరియు సయోధ్యలతో మా స్వంత వాటా ఉండటం సహజం. ఆమె చెల్లెలుగా నేను ప్రతి విషయంలో ఆమెకు కట్టుబడి ఉండేదాన్ని. నా వ్యక్తిగత జీవితంలోని ఒక సమస్యకు సంబంధించిన నిర్ణయం తీసుకున్న తర్వాత మేము విడిపోయాం. అందులో ఆమె అభిప్రాయాన్ని పట్టించుకోకుండా ఆ నిర్ణయం నేను తీసుకున్నాను. నిజానికి కల్పన నా కోసం ఎంచుకున్న డ్రెస్సులనే నేను వేసుకునేదాన్ని. నా సినిమాలు చూసి అభిప్రాయాలు చెప్పేది ఆమె. అలా నేనే నిర్ణయం తీసుకున్నదాకా తర్వాత మా మధ్య మనస్పర్ధలు వచ్చాయి అని ఊర్వశి వెల్లడించారు. నాగార్జున మరియు కార్తీ నటించిన ద్విభాషా చిత్రం తోజాలో నటిస్తున్న కల్పన రెండు వేల పదహారు జనవరి ఇరవై ఐదున హైదరాబాద్లో మరణించారు. ఆ సినిమా పేరు తెలుగులో ఊపిరి. రెండు రోజుల క్రితమే ఊర్వశి తిరువనంతపురంలోని ఒక కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చింది. కార్యక్రమం ముగిసిన తర్వాత కొచ్చి వెళ్ళవచ్చని కల్పనతో మాట్లాడి సోదరీమణుల మధ్య ఉన్న సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవాలని వారి సోదరుడు కమల్ ఊర్వశికి చెప్పాడు. నేను దాని గురించి మా అమ్మతో కూడా మాట్లాడాను మరియు నేను ఇరవై ఆరున అక్కడికి చేరుకుంటానని తెలియజేశాను. నా సోదరి నా కొడుకును చాలా ఇష్టపడేది. కల్పన హైదరాబాద్ వెళ్ళటానికి సిద్ధమవుతోందని, ఒక రోజులో తిరిగి వస్తానని మా అమ్మ చెప్పింది. కానీ ఆ రోజు నేను చేరుకునేటప్పటికీ ఆమె నిర్జీవమైన శరీరాన్ని మాత్రమే చూడగలిగాను అని చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscribe.